Hi friends, welcome to the village vlogs. Friends, ఈరోజు నేను మా నాన్న అయితే చేలకైతే వచ్చామండి. ఎందుకంటే మేము పొలం చేస్తున్నాము. అంటే పొలం అంటే మాదేనండి, మాకైతే ఎకరా పొలం ఉంది. ఆ పొలం ఆ ఎకరాకి విత్తనాలు చల్లడానికి అయితే వచ్చామండి మేము. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదేనండి నారుమడి. చూడండి, మా నాన్న అయితే కట్ట అయితే వేశాడు. కాకపోతే నీళ్లు ఎక్కువ అవడం వల్ల ఆ కట్ట కూడా మునిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, కాలువ అయితే ఎంత ఫుల్గా అయితే వస్తుందో. ఇప్పుడైతే మా నాన్న మడవ తీశాడు, అంటే కాళ్ళకైతే వాటర్ అయితే వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మా నాన్న అక్కడికి వెళ్ళినాడు దూరంగా, అంటే అక్కడ కాలువకి బండ వేస్తున్నట్టుగా. అప్పుడు పైనుంచి అయితే మనకైతే వాటర్ రావు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ మన పొలము కనిపిస్తుంది కదా మీకు, ఈ నార్మల్ అవతల అనేది అది మన సొంత పొలము. ఇదైతే మన మొగతా పొలం అండి. అక్కడైతే ఇంకొక ఎకరం ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు ఈ కైకి దెబ్బ లాగేసి అప్పుడైతే విత్తనాలు చల్లుతాం ఫ్రెండ్స్. మీరు కూడా చూదురు కానీ ఫ్రెండ్స్. మనకైతే రెండు అరాకరాలు నేను చెప్పాను కదండి. అక్కడైతే ఒక అరాకర చూపించాను కదా, ఇంకో అరాకర అయితే ఇదేనండి. నేను ఆ డొంకలో నుంచి ఈ నారుమడి దగ్గరకు వచ్చేసరికి మా నాన్న అయితే కట్ట అయితే వేస్తూ ఉండండి. అంటే ఆల్రెడీ కట్ట అయితే వేసాడు, కాకపోతే నీళ్ళు వచ్చినాయి కదా, ఆ నీళ్ళు ఉబ్బడం వల్ల కట్ట అయితే కరిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే ఇప్పుడైతే కట్ట అయితే వేస్తూ ఉన్నాడు. ఈ కట్ట వేసుకొని మనమైతే కొన్ని నీళ్ళు తగ్గించేసుకొని అప్పుడైతే బద్ద అయితే లాగేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, విత్తనాలు అయితే మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఈ వీటిని అయితే మనం ప్రిపేర్ చేసుకున్న నారుమడి, ఆ నారుమడి అయితే చల్లుకుందాం ఫ్రెండ్స్. దెబ్బ లాగేసుకున్న తర్వాత ఈ విధంగా మొలకలు వచ్చేదానికి కనీసంగా మనం ఒక బస్తాని లూజుగా కట్టుకోవాలండి. లూజుగా కట్టుకొని నీళ్ళల్లో కనీసంగా ఒక 24 అవర్స్ అయితే అది నానాలండి. నానేసిన తర్వాత గట్టిన అయితే పెట్టేసుకుంటే మనకైతే అలాగ మొలకైతే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే దెబ్బ అయితే లాగుతూ ఉన్నాడు. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నాం నారుమడి. ఆ నారుమడి మొత్తం దెబ్బ లాగేసుకొని అప్పుడైతే మనం విత్తనాలు చల్లుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా నాన్న చూడండి ఏం చేస్తున్నాడు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా నారుమడికి, ఆ నారుమడికి ఈశాన్య మూల అయితే ఈ విధంగా 3 ముద్దలు చేసి ఒకటి పెడతారండి. ఆ తర్వాత పసుపు కుంకుమ అన్నీ చల్లేసుకొని పూలు పెడతారు. పూలు పెట్టేసుకొని ఆ తర్వాత కడ్డీలు వెలిగించేసి టెంకాయ అయితే కొట్టేస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా నా చిన్నప్పటి నుంచి నేనైతే చూస్తున్నానండి. అసలు ఎందుకు పెడతారో నాకైతే తెలియదు. అడిగితే మటుకు వినాయకుడు పెడుతున్నాము అని చెప్తారండి. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే చేస్తూ ఉన్నాడు, మీరు కూడా చూడండి.
టెంకాయ కొట్టడం అయిపోయిన తర్వాత మనం చల్లుతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా విత్తనాలు చల్లుతున్నారు. ఆ విధంగా మనం విత్తనాలు గుట్లు గుట్లు పడకుండా చల్లుకోవాలండి. మేమైతే రెండు బస్తాలు చల్లుతున్నాము. అవి చల్లుకోవడం అయిపోయిన తర్వాత తెల్లారి వచ్చేసి పొలకైతే తీసేస్తాం ఫ్రెండ్స్. అంటే నీళ్ళు అయితే తీసేస్తాము. నీళ్ళు తీసేసుకొని ఒక 2 డేస్ కై అయితే ఆరబెడతాము. ఆరబెట్టేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు వేస్తాం ఫ్రెండ్స్ మేము. ఈ విధంగా అయితే మేమైతే నారు అయితే మొలిపిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.